ఆది కాండము ఆరో అధ్యాయం మూడవ వచనంలో నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని అంటున్నాడు. వాదించి వాదించి చెప్పి చెప్పి బుద్ధి చెప్పి బుద్ధి చెప్పి వారు మార్పు నొందకపోయేసరికి దేవుని ఆత్మ తనలో తాను ఇలా అంటుంది, నా ఆత్మ ఈ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని అంటుంది. ఎప్పుడు దేవుని ఆత్మ వారితో వాదించిందట? అదే ఆది కాండము ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనం కనుక గమనిస్తే, నరుల కుమార్తెలు దేవుని కుమారులు వివాహం చేసుకుంటున్నారు. ఆ వివాహం చేసుకున్నారు కాబట్టి దేవుని ఆత్మ వారితో వాదించలేదు. అయితే అక్కడ వాక్యంలో ఉంది చెప్పన, తమ నరుల కుమార్తెలు తమ దృష్టికి చక్కని వారని ఎరిగినప్పుడు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అంటే ఇక్కడ వారి వివాహ వ్యవస్థ తప్పు కాదు కానీ, వివాహం చేసుకోవడం తప్పు కాదు కానీ, ఆ వివాహ ఆ వివాహ వ్యవస్థలో తమ కన్ను దృష్టి చెప్పినట్లు, తమ బుద్ధికి నచ్చినట్లు, శరీర కోరికలు తీర్చబడినట్లు, శరీరం యొక్క జీవపుడ్డ శరీరాశయు నేత్రాశయు జీవపుడమ్మ వంటి క్రియలు అక్కడ పనిచేస్తున్నప్పుడు, ఫిజికల్ లస్ట్ అనేటువంటిది పనిచేస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ వారితో వాదించడం ఆరంభించింది. ఈ రోజుల్లో వివాహం చేసుకోవడం తప్పు కాదు, కానీ ఆ వివాహ వ్యవస్థలో నీకు నచ్చిందని చెప్పి, నీ కనుకు నీ కనులకు ఇంపుగా ఉందని చెప్పి దేవుని ఆత్మకు చోటు ఇవ్వకుండా, దేవుని నడిపింపుకు చోటు ఇవ్వకుండా, ఆత్మీయతకు తావు లేకుండా, పరిశుద్ధతకు, ప్రార్థనా జీవితానికి, విశ్వాసానికి, ఒకే పిలుపునకు, దర్శనానికి చోటు ఇవ్వకుండా, నాకు ఆ అమ్మాయి నచ్చింది కాబట్టి, ఆ అబ్బాయి నచ్చింది కాబట్టి అని చెప్పి ఆ ఫిజికల్ లస్ట్తో, అదే శారీరక వ్యామోహాన్ని బట్టి వివాహం చేసుకుంటున్నారు చూడు, అది దేవునికి వ్యతిరేకమైనటువంటిది.